ప్రియమిత్రులారా, స్వతంత్రం వచ్చి 70 వసంతాలు, 80 వసంతాలు కావస్తున్నా కూడా ఇంకా
ఇంకా కుల వివక్షతకు
కొంతమంది కొన్ని వర్గాల వారు గురి కావడం చాలా బాధాకరం. ఎందుకంటే మొన్న వనస్థలిపురంలో ఇంటి కిరాయికి ఉండటానికి ఒక ఇంటి దగ్గర పోయారు, మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత ఇక అడ్వాన్స్ ఇవ్వటానికి పోయే క్రమంలో కులం అడిగి మీ కులస్తులని మేము కిరాయికి ఇవ్వము అని చెప్పడం జరిగింది. అంటే ఎప్పుడైతే ఇంటి యజమాని ఫలానా నీ కులాన్ని బట్టి మీకు కిరాయికి మేము ఇవ్వబడదు, ఇవ్వలేము అని చెప్పగానే మనోధైర్యం ఇంకా పెంచుకొని పోలీసులకు ఆశ్రయించి SC ST atrocity case పెట్టడం చాలా సుపరిణామం. కాబట్టి దయచేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారంగా పేద, బడుగు, బలహీన వర్గాలు మరియు ఉన్నత స్థానంలో ఉన్నటువంటి, ఉన్నత కులాల్లో ఉన్నటువంటి వారికి కూడా అదే రిజర్వేషన్ని ఉపయోగించి భారతదేశ ప్రధానమంత్రి ఎకనామికల్గా వెనకబడిన వారు, వాళ్ళు రెడ్డి కులస్తులు కావచ్చు, కమ్మ కావచ్చు, ఇంకా వైశ్య కానీ బ్రాహ్మణ్ ఎవరైనా కానీ ఉన్నత కులంలో ఉన్న వాళ్ళు కూడా ఆర్థికంగా వెనకబడిన వారికి కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని, అంటే ఆ రాజ్యాంగం ద్వారా వాళ్ళకు కూడా ఈ యొక్క ప్రయోజనాలు కలిగే విధంగా ఉపయోగిస్తున్న ఈ తరుణంలో ఇంకా వివక్షకు పాల్పడటం ఇది నిజంగా దురహంకారానికి, కులగజ్జికి, కులపిచ్చికి మచ్చుతునకని అర్థమవుతుంది. కాబట్టి దయచేసి అందరూ మంచి మనసుతో యథార్థాన్ని ఆలోచించి ఇలాంటి విషయాల్లో అందరం ఏకమై ఈ కులగజ్జి, కులపిచ్చి, కుల దురహంకారంని అణిచివేయాల్సిన బాధ్యత మీ, మా, మన అందరి మీద ఉందని కోరుకుంటూ మీ POWER KOTESWARA RAO. దయచేసి ఇది నేను కావాలని కాదు, నేను ఆ యొక్క పేపర్ క్లిప్పింగ్స్ చూడగానే నాకు చాలా బాధేసింది. అమ్మటే నాతో పాటు మీకందరికీ జాగరూకత చేయాలి, వ్యక్తపరచాలి, మిమ్మల్ని అందరినీ చైతన్యం కలిగించాలి. రాబో రోజుల్లో ఇంకా ఎవరైనా సరే ఏ ఒక్క అడ్డగాడిద కానీ ఏ ఒక్క పందికొక్కు ముండ కొడుకులు ఇంకా ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడితే వారిని ఇలాగనే తీర్పు ద్వారా మనమందరం ఏకమై కుల గజ్జి రహిత, కుల వ్యామోహం రహిత, కుల పిచ్చి రహిత రాజ్యాన్ని నిర్మించుకుందాం. ఆ దిశగా అందరం అడుగులేద్దామని కోరుకుంటూ దయచేసి ఈ వీడియోలోని భావాలను మీరు అర్థం చేసుకొని మీకు నచ్చినట్లయితే నలుగురికి చేరే విధంగా చేస్తారని, రాబో రోజులలో ఇలాంటి వెధవలకు అందరూ ఖండించడమే కాకుండా కుల రహిత, కుల గజ్జి రహిత, కుల వ్యామోహ రహిత, కుల పిచ్చి రహిత రాజ్యాన్ని నిర్మించుకుందాం. జై హింద్, జై భారత్, జై భీమ్, జై జై భీమ్. అందరికీ నమస్తే.